Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
కడప జిల్లా Proddatur all India student union రాష్ట్ర అధ్యక్షుడు జగదీష్, రాష్ట్ర కార్యదర్శి నాగరాజు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, ప్రొద్దుటూరు పట్టణంలోని దీప్తి జూనియర్ కళాశాల తరగతి గదిలో విద్యార్థులను విచక్షణ రహితంగా చితకబాదిన, మానసికంగా ఇబ్బంది పెట్టిన లెక్చరర్ మరియు కళాశాల యాజమాన్యం వెంటనే అరెస్టు చేయాలని, ఆ విద్యార్థులను గాయాలకు స్ప్రే కొట్టి పంపించిన కాలేజీ యాజమాన్యం, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు దీప్తి జూనియర్ కళాశాల వద్ద ఆందోళన. దీప్తి జూనియర్ కళాశాల యాజమాన్యం, ప్రిన్సిపాల్ ప్రభుత్వ నియమ నిబంధనలను పూర్తి స్థాయిలో తొక్కి ప్రభుత్వం నియమించిన ఫీజుల కంటే ఎక్కువ మొత్తంలో ఫీజులు రాబడుతూ పరీక్ష ఫీజు, అడ్మిషన్ మరియు ట్యూషన్ ఫీజులు, practicals, records fee, laboratory fee ఇలా అనేక రూపాయలు ప్రభుత్వ నిబంధనలను పాటించకుండా ఎక్కువ మొత్తంలో విద్యార్థుల నుండి ఎంసెట్, నీట్ వంటి రకరకాల పేర్లతో విద్యార్థులను దోపిడీ చేస్తున్నారు. కళాశాల గుర్తింపు వెంటనే రద్దు చేయాలని ఆల్ ఇండియా స్టూడెంట్ యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాము. విద్యార్థులను చితకబాదిన లెక్చరర్స్ మరియు యాజమాన్యంను వెంటనే వీరి విచారించి కళాశాల గుర్తింపు రద్దు చేసి విద్యార్థులను రక్షించాలని, లేని పక్షంలో ఉద్యమాలు తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలిపారు.
వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.